గుండె రాయి చేసుకుని దాని మీద అట్టి పెట్టేయాలి. అట్టి పెడితే 48 గంటలు అయిన తర్వాత డ్రగ్ యొక్క యాక్షన్ అంటే వైటల్ ఫోర్స్ లేచింది, మేల్కొన్నది అనేది మనకు తెలుస్తుంది. ఏం జరుగుతుంది? యాక్షన్ మొదలెట్టంగానే ఫీవర్ రైజ్ అవుతుంది, కంగారు పడకూడదు. అయితే రీజనబుల్ లిమిట్స్ లోనే రైజ్ అవుతుంది డ్రగ్ తాలూకు ఫీవర్ కనుకైతే. అది జబ్బు తాలూకు ఫీవర్ అయితే 106 107 పెడితే వెళ్ళొచ్చు, కానీ డ్రగ్ తాలూకు ఫీవర్ అయితే అంతకుముందు 102 ఉంటే 103 వస్తుంది, లేకపోతే 102.5 వస్తుంది అంతే. అంతేగాని 105 106 వెళ్ళలేము. నెక్స్ట్ ఏం జరుగుతుంది? బళ్ళును ఒక వాంతి అవుతుంది ఒక్కొక్కప్పుడు. అంటే ఏమిటి? వైటల్ ఫోర్స్ వెంటనే లోపల మా తెలుగు జెండా అన్నట్టుగా లేచింది అనమాట. వాంతి కలగంగానే వాంతికి ఏపికాక్ అని వేయరాదు. వేస్తే ఏమవుతుందంటే, కెంట్ ఒక సెంటెన్స్ చెప్పాడు హెల్లిబోరస్ మెటీరియా మెడికలో, sure as anything you will have a dead child in your arms అన్నాడు. షూర్ యాజ్ ఎనీథింగ్ అన్నాడు, you will have a dead child in your arms. ముట్టుకుంటే మాత్రం, ఎందుకంటే ఆ వైటల్ ఫోర్స్ మళ్ళీ బాడీలోకి లోపలికి వస్తూ వస్తూ ఉన్నది. మీరు పుల్ల వేశారంటే తప్పున అది వెళ్ళిపోయి ఈ శరీరం ఇక్కడ వదిలిపెట్టి హంస అట్లా లేచిపోతుంది అన్నాడు. ఒకప్పుడు 2 వాంతులు అవ్వచ్చు మహా అయితే మ్యాక్సిమం, కంగారు పడకండి అన్నాడు. ఒక్కొక్కప్పుడు అసలు కాకపోవచ్చు. ఏది వైటల్ ఫోర్స్ మరీ పాడైపోకుండా ఉండున్నట్లయితే ఈ వాంతులు అవ్వకుండానే రీసెట్ అయ్యి అడ్జస్ట్ అయిపోతుంది. కానీ మరీ చికాకై ఉంటే వాంతి అవుతుంది, 2 వాంతులు అవ్వచ్చు అన్నాడు. ఏం పర్వాలేదు, he saved, తెలుసుకుని అట్లా అట్టే పట్టుకో ఊరుకోమన్నాడు. లేదా వాంతులు కాకపోతే ఒక బ్రాడ్ మోషన్ కావచ్చు అన్నాడు, లూజ్ మోషన్, మందు వేయకు అన్నాడు. విరేచనాలు కట్టేందుకు ఉన్న మందుల లిస్టులో జాబితాలో వేయబోకు, పేషెంట్ వెళ్ళిపోతాడు అన్నాడు. లేదా మ్యాక్సిమం 2 మోషన్స్ అవ్వచ్చు, షూర్ పేషెంట్ బతుకుతాడని అర్థం. ఏమాత్రం వైటాలిటీ సరిపోయినా, అక్కడికి వైటాలిటీ సరిపోనంత పాడైతే ఏమవుతుంది? పేషెంట్కి తెలివచ్చి కాసిన మిల్క్ అవి తాగటానికి అడిగి ఒక 5-6 గంటలు బెటర్మెంట్ వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి సింక్ అయి చచ్చిపోతాడు. అంటే ఏమిటి? డ్రగ్ ఏమీ చేయలేని స్థితి, చాలా టైం దాటిపోయిన తర్వాత డ్రగ్ పడ్డదని అర్థం. తర్వాత హెలిబోరస్ వర్ణం వేసినా సీసాలో వేస్తే ఎంతో, వాడి నోట్లో వేస్తే అంతే. నెక్స్ట్ అంటే ఒక మాట యాక్షన్ పట్టించి తర్వాత కనుక టోటల్ గా రిసీడ్ అయిపోయిందంటే రిసీడ్ అవ్వకూడదు. డ్రగ్ చాలకపోతే ఏమవుతుందంటే అక్కడికి ఆగిపోతుంది ప్రోగ్రెస్, ఫర్దర్ ప్రోగ్రెస్ రాదు. కానీ మెంటల్ సిమ్టమ్స్ అలర్ట్ అవుతాయి. అప్పుడు నెక్స్ట్ పొటెన్సీ వేయాలి. ఏ డ్రగ్ అయినా అంతే అక్యూట్లో. ఇప్పుడు 2 మోషన్స్ కానీ 2 వామిటింగ్స్ కానీ కావచ్చు, లేదా మూడవది ఒక మాట దిగ చెమటలు పోసేస్తాయి ఒక 2 minutes. అంటే ఒళ్ళంతా స్వెట్స్ వస్తాయి. కంగారు పడకు, చైనా వేయకు అన్నాడు. మామూలుగా కొలాప్స్ అవుతూ ఉంటే ఏం వేస్తాం? చైనా 30 వేస్తాం, సేవ్ అవుతారు. ఇది కొలాప్స్ అవటం లేదు, కొలాప్స్ లోంచి బయటికి పులప్ చేస్తూ ఉంది, చైనా వేయకను, సేవ్ అవుతాడు. Have courage. ఇది అది కాకపోతే ఇంకా పాడైపోయిన కేసు అయితే సేవ్ అవుతూ ఉంటే ఏమొస్తుంది? Horrible type of cry and screaming వస్తుంది సేవ్ అవుతూ ఉంటే. అంటే ఏ అని అరుస్తాడు. అంటే వెళ్ళిపోతున్నాడు అనుకోకండి, వస్తున్నాడు వెనక్కి. అంటే స్నాతకోత్సవం జరిగింది అనమాట. వాడు గొడుగు అది వేసుకుని కాశీకి ఎడతాను ఒకటి దాకా వెళ్ళినవాడు మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. కెంట్ చెబుతాడు అక్కడ, don't allow the mother to stay there అన్నాడు. హెలిబోరస్ వేశాక పాడైపోయిన కేసులకి. తర్వాత ఇంకేం చేయమన్నాడు? Explain to the father beforehand what may happen. ఈ రెండు చెయ్యి, లేకపోతే నీ పిలక ఎగిరిపోతుంది, పిల్లవాడి ప్రాణం ఎగిరిపోతుందని. తండ్రికి ఏమో ఎక్స్ప్లెయిన్ చేయాలి ముందు, వేయినా నాయనా, లేకపోతే ఆసుపత్రికి తీసుకుపోతావా, తీసుకెడితే ఆశ లేదు, గుండె రాయి చేసుకున్నట్టయితే నోరు మూసు చచ్చినట్టు పడుండు, నీ అదృష్టం బాగుంటే 48 గంటల్లో బతుకుతాడు అని చెప్పి మదర్తో చెప్పబోకు. 48 hours మనం వేరే నర్సింగ్ హోమ్లోనో ఎక్కడో వీడిని పెడదాం, let the mother not see the child, లేదా వచ్చి చూసి వెళ్తూ ఉండమను, అక్కడ ఉండకూడదు. ఏమవుతుంది ఉంటే బంధువులు కానీ మదర్ కానీ ఈ కీచుమని అరిచేటప్పటికీ కుర్రాడు, లేకపోతే ఈ విరోచనాలు వెళ్ళేటప్పటికీ, వాంతులు వెళ్ళేటప్పటికీ, చెమటలు పోసేటప్పటికీ they want that something be done to the child అన్నాడు కెంట్. అయ్యే చూస్తూ ఊరుకుంటాడేమో, డాక్టర్ని పిలుచుకురండి, ఈ విధాలు లేకపోతే ఇంకో డాక్టర్ని పిలవండి అంటారు. అక్కడ మనం చేయవలసింది చూస్తూ ఊరుకుంటాం ఒకటే, మదర్ ఉంటే మాత్రం చూస్తూ ఊరుకుంటాం, చచ్చినా ఎలవ చేయదు, అంచేత అక్కడ ఉండేకండి. నెక్స్ట్ సాయంత్రం అయ్యేటప్పటికి కళ్ళు తెరిచి చూసి ఏదైనా తాగటానికి ఇవ్వండి అని అడుగుతాడన్న. ఇంత వండర్ఫుల్ డ్రగ్ హెలిబోరస్ కళ్ళతో చూసాం, చాలా వందల కేసులు చూసాం, అది ఎట్లా సేవ్ చేస్తుందో.
అయితే మొట్టమొదటి ఎక్స్పెరిమెంట్ గుండె దడెత్తేది, మొట్టమొదటి మాత్రం దడెక్కుతుంది. అంటే అది కొలాప్సింగ్ సిమ్టమ్సా, ఇది పనిచేస్తుందా మనకి తెలియటానికి ఎక్స్పీరియన్స్ వచ్చినా కూడా అవకాశం లేదు. కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ వస్తే ఇది కొలాప్స్ అవటం లేదు, రికవరీ అవుతుంది అని ఏమన్నా తెలిస్తే తెలుస్తుంది. నాకు మొట్టమొదటి ఎక్స్పెరిమెంట్ నా సన్తోనే జరిగింది. అంటే వేసి తీరాలి తప్పనిసరి. ఈవీఎం ఆచార్య చిన్నప్పుడు ఎపిలెప్సీ పేషెంట్గా ఉన్నప్పుడు నేను సొంతంగా ట్రీట్ చేసుకుని క్యూర్ చేసుకోవాల్సి వచ్చింది, మూర్ఛ వ్యాధి. అప్పుడు అటు చేసి ఇటు చేసి వ్యాధి క్యూరబుల్ స్టేజ్కి వచ్చి చిట్ట చివరికి వచ్చేటప్పటికి it completed its treatment in the form of a typhoid like fever for 40 days. ఆ చిట్ట చివరి స్టేజ్లో ఇంకొక 4-5 రోజులకి తగ్గిపోతుందనగా అన్ని హెలిబోరస్ సిమ్టమ్స్ వచ్చేసినాయి. హెలిబోరస్ వేయటమా వేయకపోవటమా, కెంట్ మెటీరియా మెడికా చదివిన వాడు కొత్తగా హెలిబోరస్ వేయడు, గుండె దడెక్కిపోతుంది. వాడు రాసినటువంటి ఎట్లా ఉంటుందంటే భయంకర నరకలోక వర్ణను పంచమస్కంధం చివరి భాగవతంలో నరకాలు వర్ణిస్తాడు, అలా ఉంటుంది. డాంటేస్ ఇన్ఫర్నో చదువుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వేయటమా వేయకపోవటం అంటే వేయకపోతే బతకడని చెప్పాడు కెంట్. ఆ కండిషన్ వచ్చాక పొరపాటున కనుక వేస్తే బతకడు అని చెప్పాడు. కనుక మొట్టమొదటిగా వేయటం అంటే చూద్దామని చెప్పి కొనుక్కొచ్చి 200 వేసాం. మన తెలుగులో లేడు, అలా నిద్రపోతున్నట్టు ఉండేవాడు. తెల్లవారుసాం 2, 2:30 ఏటికి విపరీతమైన చెమటలు పోసేసినా ఇలా ఒక్క మాట విలంబు బదలాగా వెనక్కి ముందుకు వంగాడు. మళ్ళీ ఫిట్ వస్తుందేమో అటాక్, ఆ వీక్నెస్ లో ఏమైపోతుందో ఏమో తెలియలే అనుకోను. కానీ కెంట్ చెప్పినటువంటి లూజ్ మోషన్స్ అవ్వలేదు, కెంట్ చెప్పినటువంటి వామిటింగ్స్ అవ్వలేదు, కెంట్ చెప్పిన దిగచెమటలైనాయి. తర్వాత ఒక్క మాట కళ్ళు తెరిచి మంచం నుంచి కింద దిగి బాగా చాలా పెద్ద ప్రమాణంలో ఒంటెలు పోసేసాడు. అంటే అన్బిలీవబుల్ క్వాంటిటీ ఆఫ్ యూరిన్ వెళ్ళిపోయింది. తర్వాత 10 నిమిషాలు ఆగి ఏం తాగుతావు, హార్లిక్స్ తాగాడు. తర్వాత తెల్లారేటప్పటికి తెలివి వచ్చింది. అక్కడి నుంచి తర్వాత ఇంకేం మెడిసిన్ క్యూర్ అయిపోయింది, దాంతోనే క్యూర్ అయిపోయింది. ఎపిలెప్సీ కూడా అప్పటికి ఇప్పటికీ అప్పుడు తర్వాత ఇంకా తర్వాత ఎపిలెప్సీ ఫిట్స్ లేవు. అది హెలిబోరస్ పద్ధతి. ఇంకా ఇవన్నీ ఈ డ్రగ్స్ అన్ని వాటికి ఇలాంటి వాటికే సరిపోతాయి. కనుక ఆరం ట్రిఫిలినం, హెలిబోరస్ ఈ రెండు గుర్తుంచుకోవాలి ఇలాంటి forsaken type of fever cases. Next modality ఇవి ఇప్పుడు చెప్పింది బ్లీడ్స్ ఈజీలీ అనేవి వీటన్నిటికీ ఉన్నాయి. అంతేకాకుండా బ్లీడ్స్ వైల్ కాఫింగ్ దీంట్లోనే ఆ మోడాలిటీలోనే దగ్గు వస్తే ఎక్కడి నుంచైనా రక్తం పడుతుంది. ఒక్కొక్కప్పుడు జ్వరం గిరం ఉన్నప్పుడు పిల్లవాడికి ముక్కు బెదిరి రక్తం వస్తూ ఉంటుంది అనుకోండి, కట్టేసింది అనుకోండి, ఆ సాయంత్రం దగ్గితే మళ్ళీ ముక్కు పడి 2 బూట్లు పడతాయి. అది ఆర్నిక తెలియజేస్తుంది. అలాగే చెవులోంచి ఒక్కొక్కప్పుడు రక్తం వస్తుంది కొంతమందికి, ఎండిపోతుంది ట్రీట్మెంట్ చేస్తే. కంగం దగ్గొస్తే మళ్ళీ చెవులోంచి రక్తం వస్తుంది. ఎక్కడ అంత ముందు రక్తం వచ్చిన భాగం ఏదన్నా శరీరంలో ఉంటే దగ్గితే రక్తం వస్తుంది, అక్కడి నుంచి చుక్కలు పడతాయి. ఇంకా బ్లడ్ ఇన్ యూరిన్, హెమటూరియా, టైఫాయిడ్లో ఒంటేలు పోస్తూ ఉంటే రెడ్ కార్పసల్స్ కలిసిపోయినటువంటి బ్లడ్ వస్తుంది. లేదా ఒక్కొక్కప్పుడు మరీ అడ్వాన్స్డ్ ఇప్పుడు చెప్పిన రకమైన కేసుల్లో ఆర్నికా కేసు అయితే, అంటే ఫర్సేకెన్ కేసెస్, శుభ్రంగా బ్లడ్ డ్రాప్సే కనిపిస్తాయి. ఒంటేలు ఎడుతూ ఉంటే సీసాలో పడితే డ్రాప్స్ పడి కలిసిపోతుంది. ఈ బ్లీడింగ్ ఈజీలీ అనేటువంటిది ఇన్ని రకాలుగా కనిపించవచ్చు. ఇంకా ఇంకొక మోడాలిటీ, ఫీవర్ వచ్చినప్పుడు ఆర్నికా ఫీవర్ ఎలా ఉంటుందో అది. మొట్టమొదటిగా పెయిన్, ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తాయి, బ్రూయిజ్డ్, ఒళ్ళంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, పుండల్లే ఉంటుంది, సోర్, పుండ్లు పడ్డట్టు, పుండు మీద చేస్తే ఉన్నట్టు ఉంటుంది ఒంటి మీద. సోర్స్ అంటే కెనాట్ బేర్ టు be touched, ఇవన్నీ ఉంటాయి. ముట్టుకోనివాడు. ఇంకా జ్వరం రాలేదు, బట్ ముందు లక్షణాలు ఇవన్నీ. సిక్ ఫీలింగ్ అంటే ఇంకా తలకాయ నొప్పో నడుము నొప్పో జ్వరం మొదలెట్టక మునిపే నాకేమిటో బాగులేదు, నా కండిషన్ బాగులేదు గట్టిగా తెలుస్తుంది. బ్రయోనియా వాడికి ఆర్నికా వాడికి వీళ్ళిద్దరికీ కూడా 3-4 రోజుల నుంచి something is wrong with my health, ఎక్కడ ఏమిటి అనేది ఇంకా ఏం తెలియలే, అంత ముందు నుంచి తెలుస్తుంది. కనుక సిక్ ఫీలింగ్ వీడికి, ఇదొకటి ఆర్నికా వాడికి ఉంటుంది. ఇది అయిన తర్వాత దాహం ఉంటుంది. ఆర్నికా బ్రయోనియా వాడికి ఉన్నంత ఉండదు కానీ వీడికి ఉంటుంది. ఫ్రిజిడేర్ నీళ్లు తాగలేడు, వేడి నీళ్లు తాగలేడు, సమపాళంగా నీళ్లు తాగలడు. బ్రయోనియా వాళ్ళగా చల్లటి తాగలేడు వీడు, ఐస్ కోల్డ్ది. తర్వాత రెడ్ స్పాట్స్, పెదవుల మీద నెత్తురు చిమ్మినట్టుగా ఫుల్ స్టాపుల లాగా వస్తాయి, పెదవుల మీద వస్తాయి. ఇక్కడ ఇక్కడ రెండో మూడో, ఇక్కడ రెండో మూడో ఇట్లా ఇట్లా వస్తాయి. లేదా నాలుగు దాపితే నాలుక మీద పక్కన, లేదా ఒంటి మీద ఎక్కడన్నా. అంటే ఏమిటి? క్యాపిలరీస్ బ్లీడ్ అయినాయి అని అర్థం. అక్కడ సూక్ష్మ రక్తనాళాలు అందులోంచి ఓ డాట్ ఆఫ్ బ్లడ్ యువతలకు వచ్చి క్లాట్ అయింది. బ్లీడింగ్ లక్షణం దీన్ని. ఇప్పుడు ఈ స్టేజ్లో అప్పుడు జ్వరం స్టార్ట్ అవుతుంది. ఈ జాతరంతా అయిన తర్వాత ఈ వైభవోపేతంగా తప్ప జ్వరం రాదు. ఫీవర్ వస్తూనే ఇమీడియట్ గా ఏమవుతుంది? వామిటింగ్, వాంతి అవుతుంది. అవుతూనే స్టూపర్, పరాకు, పరధ్యానం, మగత, అంటే మరో ప్రపంచంలో ఉంటాడు. స్టూపర్ ఉంటుంది వీడికి. తర్వాత Delirium, startling type of delirium, ఉలికిపడి delirium అంటే బెలడోనా అంత భయంకరంగా ఉండదు కానీ ఉలికిపాటు ఉంటుంది. ఉండు సడన్ గా లేస్తూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు. ఏమిటంటే దొంగలు దొంగలు అని అరుస్తూ ఉంటాడు. వాడికి ఉన్నారుగా, వాడు చాలా మంది ఉంటారు పార్టీ ఆర్ని. వాడికి కొంచెం జ్వరం వచ్చిందంటే పిలిస్తే కో అంటే కోటి మంది అన్నట్టుగా వస్తారు. పోలీసులు అంటాడు, లేకపోతే పట్టుకోండి, వీడే పట్టుకోమంటాడు, లేకపోతే దొంగని, దొంగ తను పట్టుకుంటున్నాడో లేకపోతే వీడు దొంగని పట్టుకుంటున్నాడో ఏదో ఒకటి ఉండదు. పట్టుకోగానే వాడి కొమ్ములు వచ్చేసినట్టు, తోక వచ్చేసినట్టు ఇట్లాంటివన్నీ కళ్ళు వస్తాయి. కనుక డెలీరియము, డ్రీమ్స్ మీరు తినగా కనుక్కున్నట్లయితే ఈ లక్షణాలన్నీ పుట్టక ముందు రాత్రి కూడా కలవరించాడని చెబుతారు వాడింటో. ముందు రోజు ఒక్కొక్కప్పుడు అంత ముందు రోజు అంటే 2 days ఎర్లియర్గా వెధవ కలవరింతలన్నీ వస్తాయి. తర్వాత మూడో రోజున ఇవన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ వస్తాయి. ఇది దీని ఫీవర్ తాలూకు లక్షణం. ఇంకా ఫీవర్ వచ్చాక కనిపించేది ఏమిటి? నోరు దుర్వాసన, అంటే శ్వాస యువతల వాళ్ళకి వాసన వేసేంతగా ఉంటుంది, వాడికి వేస్తుంది. ఒక్కొక్కప్పుడు పళ్ళ వెంట రక్తం, తర్వాత అపానవాయువు విపరీతమైన దుర్గంధము, very foul smell of flatus. తర్వాత అపానవాయువు వదులుతూ ఉంటే మంట, ఫ్లాటస్ బర్న్స్ మండుతుంది. అంటే సల్ఫర్ డైఆక్సైడ్ అట్లాంటి గ్యాసెస్ అనేవి ఉంటాయి అందులో, మండదు మరి.
కృష్ణమూర్తి ఉన్నాడా? వచ్చాడా? Very good. ఒక మాట లైట్లు ఆరిపోయి వెలిగిన ఏమిటి అనుకుంటే మరి తెలిసిన వాళ్ళు ఎవరు, ఒక ఆయనకి కొడుకు పుట్టాడని తెలిసింది. అంటే డ్రామాటిక్ అనమాట. So we have good news about Anjani and Krishnamurthy. వీడికి కూడా ఆర్నికా పేషెంట్, అంటే వీడికి తగ్గుతుంది అనుకోండి. బాగా ఫ్లాటస్ దుర్వాసన వేస్తుంది, మోషన్ చాలా దుర్వాసన వేస్తుంది, foul smell, disagreeable smell of motion, ఈ లక్షణాలతో కలిసి ఉంటుంది ఆర్నికా ఫీవర్. ఇన్ని ఉండకపోయినా ఇదే వరుసలో ఈ లక్షణాలతోనే ప్రారంభమై మళ్ళీ 24 గంటల్లో తగ్గిపోతూ ఉంటుంది ఆర్నికా మలేరియా. ఇప్పుడు చెప్పిన ఆర్నికా టైఫాయిడ్లు మొదలైన లాంగ్ ఫీవర్స్. ఇదే క్రమంలో ఆర్నికా మలేరియా కూడా ఉంటుంది. కానీ ఒక్కరోజే ఉంటుంది, తగ్గిపోతుంది, మళ్ళీ మర్నాడో మూడో నాడో రావచ్చు అలా. ఇంకా next modality, skin offensive smell. శరీరము చర్మము దుర్వాసన వేస్తుంది, జ్వరపు వాసన అంటారు మనవాళ్ళు. ఒక వారం రోజులు బెడ్ మీద జ్వరంతో ఉన్నోటికి వాడి గదిలోకి పెడితే వెళ్ళి వాసన వస్తుంది, ఉండి ఒళ్ళు వాసనగా ఉంటుంది. ముఖ్యంగా కురుపులు ఉంటే కురుపులు దుర్వాసన వేస్తాయి. ఒంటి మీద కురుపులు ఉంటే ఆ కురుపుల చీము గాని మనిషి గాని నీచు వాసన వేస్తాడు కురుపుల వల్ల. ఇది ఆర్నికా. అఫెన్సివ్ స్మెల్స్ ఉంటాయి బాగా. తర్వాత ఇంకొకటి నెక్స్ట్ మోడాలిటీ డిస్టింగ్విషింగ్ సింప్టమ్ ఆర్నికాలో రిటెన్షన్ ఆఫ్ యూరిన్. మూత్రము నిలబడిపోవును, చిన్నగా అవదు, కొద్దిగా అవుతుంది ఒక్కొప్పుడు, కొద్దిగా కూడా అవదు ఒక్కొప్పుడు. అగ్రవేటెడ్ ఫ్రమ్ ఎగ్జర్షన్, అలసట, శరీర శ్రమ, ఎక్కువ పని చేయుట, ఇట్లాంటి వాటి వల్ల యూరిన్ బంధిస్తుంది. ముఖ్యంగా హిస్టరీ ఆఫ్ గనోరియా ఉంటే ఆవకాయ తిన్నాడు, సెకండ్ షోకి వెళ్ళాడు, ఇట్లాంటివన్నిటికీ కూడా యూరిన్ బంధిస్తుంది, మంట పుడుతుంది. లేదా వీళ్ళ నాన్నగారికి ఉండి ఉన్నట్లయితే ఈ లక్షణాలు మాత్రం వీడికి వస్తాయి. జ్వరం వస్తే ఒంటేలు మంట, ఒంటేలు తగ్గడం. లేదా పరీక్షలకి రాత్రి 10 దాటి చదువుకున్నాడో టక్కన ఒంటేలు బంద్ అయ్యి మంట వచ్చేస్తుంది, కొద్దిగా మూత్రం అవుతుంది. కనుక రిటెన్షన్ ఆఫ్ యూరిన్ కింద మనకి గుర్తుండే డ్రగ్స్ ఏమిటండి? ఇంకా దీంతో పాటు ఆర్నికాతో పాటు గుర్తుండవలసినవి Apis mel, Rhus tox, causticum, opium, conium, cantharis, camphor, sarsaparilla, Ocimum sanctum, Tulsi, Ocimum sanctum. ఒక రూస్టాక్స్, ఓపియము తప్ప మిగిలినవన్నీ కూడా ఇలాంటి కండిషన్లో 6లో ఒకటి వస్తుంది. Acid nitricum, phosphorus, plumbum metallicum. Phosphorus కూడా 6లో వేయకూడదు, రోస్టాక్స్ వేయకూడదు, పాయిజన్స్, ఓపియం వేయకూడదు. మిగతావన్నీ 6లో వేయాలి. వేస్తే క్షణాల మీద లేకపోతే నిమిషంలోనే యూరిన్ అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి, నెలలోపు వాళ్ళకి, రోజులు పుట్టి రోజుల్లో ఉన్న వాళ్ళకి అలా నిలబడిపోతుంది యూరిన్, పొట్ట కాస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి సిమ్టమ్స్ ఏం దొరకకపోతే వీటిల్లో కాస్టికంకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కాస్టికం 6 మీరు నాలుక మీద వేస్తూ ఉండగా యూరిన్ పోయటం ప్రారంభించాడా, ముందు ప్రారంభించాడా అని అనుమానం వస్తుంది. వాడికి ఎట్లా తెలుసు కాస్టికం అని అన్నట్టుగా ఉంటుంది. ఎందుచేత కుర్రవాడికి ఇలా కలిగింది అంటే, వీడు పూర్వజన్మమునందును వీళ్ళ నాన్నగారు ఈ జన్మమునందును గనోరియా తెచ్చుకునేది. వీడికి ఉన్న పూర్వజన్మ సంస్కారం చేత వాడి కుమారుడై పుట్టాను. ఈ కుమారుడి పేరు నిలబెట్టడం కోసం తండ్రి గారు ఆర్జించిరి. ఈ రెండు కలిసి వస్తాయి. అల్టిమేట్ ఫిట్నెస్ ఆఫ్ థింగ్స్ అంటారు దీన్నే. ఏది రిటెన్షన్ ఎకనైట్ వేయకూడదు. వాడు గిలగిల కొట్టుకుంటూ ఉంటే ఎకనైట్. కుర్రవాడు ఒంటేలు పోయకుండా ఊరికే అలా ప్రశాంతంగా బుద్ధుల్లే ఉన్నాడు అనుకోండి, ఎకోనైట్ కాంట్రా ఇండికేటెడ్. ఎకోనైట్ తాలూకు ఆ అన్బేరబుల్ నేచర్ ఏదన్నా కుర్రవాడి మొహంలో కనిపిస్తేనే ఎకోనైట్ వేయాలి. ఓ ఓ ఓ ఓ అని కొట్టుకుంటూ ఉంటాడు అనుకోండి, కాలు చేయండి, ప్రాణం శోష వస్తుందేమో, కడబట్టిపోతుందేమో అంటే అప్పుడు ఎకోనైట్.
ఎందుకంటే యూరిన్ పోయకపోవటం అనేది సిమ్టమ్ కాదు, ఏదో సిమ్టమ్ తాలూకు ఎఫెక్ట్ ఇది. మరీ చిన్న పిల్లలు కనుక వాళ్ళు సిమ్టమ్ చెప్పలేరు కనుక షూర్గా పనిచేసేది కాస్టికం అని అది వేయమన్నాం. లేకపోతే ఏమాత్రం కొంచెం వయస్సుండి వాళ్ళు చెప్పగలిగినా చూసుకోవాలి. ఒక కుర్రాడికి పొద్దు నుంచి ఒంటేలు కాలేదు, మేము గుంటూరులో ఉన్నాగా ఆవేళ పొద్దున్న రాత్రి 7-8 వరకు మాట్లాడగట్లే కప్పెట్టి ఊరుకున్నారు. రాత్రి భోజనాలు చేస్తూ ఉండగా అయ్యో కుర్రాడికి ఒంటేలు కావాలేదు కాలేదండి అన్నారు. ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పట్టుకోవడం? రాత్రి మేము ఎరుగున్నటువంటి హోమియోపతి డాక్టర్ దగ్గరికి 2 మైళ్ళు ఉంది, పాత గుంటూరు కొత్త గుంటూరు నుంచి. రిక్షాలో ఎక్కి కుర్రాడిని తీసుకెడుతూ ఉంటే కుర్రాడు 5 ఏళ్ళు 6 ఏళ్ళ వాడు సడన్ గా ఓ రిక్షా ఆపండి అన్నాడు. ఏం చెప్పలే, ఆపితే దిగేసి రోడ్డు పక్కన నుంచుని రోడ్డుకి ఇటు నుంచి అటు వచ్చాడు, మడుగు కట్టాడు. సార్ ఇంకా డాక్టర్ దగ్గరికి ఎందుకు ఇంటికి తీసుకెళ్ళినాను. ఇవన్నీ కూడా సైకోటిక్ ఫ్యామిలీస్ లో పిల్లలకి ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. మామూలుగా నేచరే అరేంజ్ చేస్తుంది. రిటర్న్స్ ఎక్కువైన కొద్దీ లిమిటెడ్ వాల్యూమ్ పెట్టింది కదా బ్లాడర్కి, అంచేత ఏమవుతుంది, ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ప్రెషర్ ఎక్కువ అవటం వల్ల వీలైనంత వరకు ఏమాత్రం అవకాశం ఉన్నా యూరినేషన్ ఫ్లో వస్తుంది. మధ్యలో ఏదన్నా అడ్డం అయితే ఉన్నా కూడా తోసేసి ఫ్లో వచ్చేందుకు ప్రెషర్ ఎక్కువ అయ్యేందుకు వాల్యూమ్ తక్కువ పెట్టింది. లేకపోతే ఎందుకైనా మంచిది యూరిన్కి వీపు మీద ఒక గంగాళం పెట్టింది అనుకోండి నేచరు, మనం బతికుండం. ఏ అవయవాలకైతే స్టాపేజ్ వచ్చినట్లయితే ప్రమాదమో వాటికి లోపల నుంచి బయటికి ప్రెషర్ ఇచ్చేటువంటి శక్తి కూడా ఆ మజిల్స్ కి నర్వ్స్ కి ఇచ్చి వాటి క్వాంటిటీ లిమిటెడ్ గా పెట్టి వదిలిపెట్టింది నేచర్. అంటే నేచర్ లో ఉన్న ఎకానమీని, ఫిట్నెస్ ఆఫ్ థింగ్స్ మనం గమనించుకున్న కొద్దీ ఆశ్చర్యం వేస్తుంది. గవర్నమెంట్ అనేది దేన్ని చూసి నేర్చుకున్నాడు మానవుడు? హార్ట్ అక్కడి నుంచి బ్లడ్ సర్క్యులేట్ అవ్వటం, లైఫ్ అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అవ్వటం, లంగ్స్ అక్కడి నుంచి బయట నుంచి వచ్చేటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేటువంటి వెల్త్ లోపలికి సప్లిమెంట్ అవ్వటం, మైండ్ ఇంటెలిజెన్స్ మొదలైనటువంటివి అడ్మినిస్ట్రేటివ్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఫ్యాకల్టీస్. కనుక ఒక అడ్మినిస్ట్రేటివ్ సెంటర్, ఒక ఎగ్జిక్యూటివ్ సెంటర్, ఒక డిఫెన్స్ సెంటర్, ఒక ఆర్గనైజింగ్ సెంటర్, తర్వాత ఒక వెల్త్ ఫుడ్ సప్లై, ఇవన్నీ చూసుకుని గవర్నమెంట్ రాజ్యాంగం దేన్ని బట్టి వచ్చిందంటే మహాభారతంలో ధర్మరాజుకు భీష్ముడు చెబుతాడు, రాజ్యాంగం దేన్ని బట్టి అంటే అంగరాజ్యాన్ని బట్టి వచ్చిందన్నాడు. అంటే from top to toe man observe చేసి దీని ఆర్డర్ హెల్దీ మ్యాన్కి ఎలా ఉంటుందో చూసి అది మనం సొసైటీలో అప్లై చేసుకున్నట్లయితే అది రాజ్యాంగం అవుతుంది.
కెంట్ కూడా ఏ గుడ్ గవర్నమెంట్ అంటాడు. లోపల హార్ట్, లంగ్స్ వీటన్నిటిని వర్ణిస్తూ lectures on homeo philosophy Kent మనం చదివితే, అంటే హ్యానిమన్ రాసిన ఆర్గనాన్ మీద ఆయన ఇచ్చినటువంటి వివరణం అది చదివితే, the concept of a good government can only give you an idea of good health. Patch work చేయటం హెల్త్.